మా పిల్లలు ఎన్నో రోజులు డ్యాన్స్ నేర్చుకుంటున్నారు. మేమందరం కలిసి అందరం కలిసి బోనాల పండుగను ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నాం. ఇది మన ఇంటి పండుగ, మన తెలంగాణ సంప్రదాయం. నేనే ఇస్తున్నా.
చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ నెల పన్నెండో తారీఖు శుక్రవారం రోజున తెలంగాణ బోనాలు అనే పేరుతో మేము అందరం కలిసి పిల్లలు నృత్యం చేస్తున్నారు. మీరందరూ వచ్చి ఆశీర్వదించగలరు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. మేదిని లలిత కళాక్షేత్రం తరపున మా పిల్లలు కూచిపూడి నాట్యం నేర్చుకుంటున్నారు బొమ్మిడి నరేష్ గారి ఆధ్వర్యంలో. ఈ నెల పన్నెండవ తారీఖు శుక్రవారం రోజున మేదిని లలిత కళాక్షేత్రం తరపున పిల్లల బోనాల పండగ సందర్భంగా నృత్యం ఉంటుంది. అందరూ రాగలరు. పిల్లల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్కారం.
అందరికీ నమస్కారం. నేను నాట్య సామ్రాట్ బొమ్మిడి నరేష్ కుమార్. జగిత్యాల జిల్లాలో తెలంగాణ బోనాల పండుగ పేరుతో ఒక అత్యద్భు అత్యద్భుతమైనటువంటి ప్రోగ్రామ్ని మేము మీ ముందు ఉంచుతున్నాము. మాకు గత ఎన్నో సంవత్సరాలుగా ఈ రాములవారి దేవస్థానంలో డాన్స్ క్లాస్ నడుస్తుంది. ఆ రాములవారి కృపా కటాక్షాలతో ఎన్నో రోజులుగా ఈ డాన్స్ క్లాస్ నుంచి పిల్లల్ని అద్భుతంగా తయారు చేసి వారందరితోని ఒక మహా నృత్యోత్సవాన్ని నిర్వహిస్తున్నాము. దానికి తెలంగాణ నలుదిశల నుంచి ఎంతోమంది కళాకారులు తరలి వస్తున్నారు. ఇంత మంచి ప్రిన్సెస్లో మా డ్యాన్స్ క్లాస్ నడవడానికి ఎనుగంటి అశోక్రావు గారు మరియు చిరంజీవి గారు మరియు వెంకట్రావు గారు అందరి సహకారంతో డ్యాన్స్ క్లాస్ అద్భుతంగా నడుస్తుంది. అది మాకు చాలా సంతోషదాయకమైన విషయం. ఆ రాములవారి దయా దాక్షిణ్యాలు ఎప్పటి నుంచో ఉన్నాయి. దానివల్ల ఇంతమంది పేరెంట్స్తో క్లాస్ నడుస్తుంది. తెలంగాణ బోనాల పండుగను మీరందరూ వచ్చి విజయవంతం చేయాలా. తెలంగాణ నలుదిశల నుంచే కాకుండా జాతీయ స్థాయిలో కూడా చాలామంది కళాకారులు ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. అలాగే మా గురువుగారు మేదిని భుజంగరావు గారి పూర్తి సహకారంతో ఈ కార్యక్రమం నడుస్తున్నది.
Base base base.
ప్లేసు డేట్.
లో అతిథులుగా మన దేవాలయ రాములవారి సీతారామాంజనేయ స్వామి దేవాలయ సభ్యులందరూ పాల్గొంటున్నారు. అశోక్రావు గారు, చిరంజీవి గారు, వెంకట్రావు గారు మరియు మరియు దేవస్థానానికి సంబంధించిన పూర్తి అయ్యగారులు, కమిటీ అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆశిస్తున్నాము.
వెంకట్.